Guys, welcome back to our channel ANUSHA MANI OFFICIAL. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా పెట్టండి. ఏంటి ఈరోజు వ్లాగ్ అనుకుంటున్నారా? మా husband మీద అయితే prank చేయబోతున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్గా ఏంటంటే ఇలా prank చేయాలని నాకు అనిపించలేదు. ఏమైందంటే ఇప్పుడు బాబుని స్కూల్కి డ్రాప్ చేసి వస్తున్నప్పుడు జస్ట్ ఇలా బండి ఆపాను, నా పాకెట్లో నుంచి ఫోన్ పడిపోయింది అనమాట. ఫోన్ పడిపోయింది. నేను అప్పుడు చూసుకున్నాను కాబట్టి ఫోన్ దొరికింది, లేదంటే నిజంగానే ఫోన్ పోయేది కదా. సో అదే అనమాట. వాడిని డ్రాప్ చేసి రిటర్న్ వచ్చినప్పుడు నాకు అనిపించింది, ఈ ఫోన్ ఇలా పడిపోయింది కదా, అదేదో దీని మీద ఇలా మా husband prank చేద్దాము, ఎలా రియాక్ట్ అవుతారో అని చూడొచ్చు అని చెప్పేసి అనిపించింది. సరే అని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చి అప్పటి అంటే స్కూల్ దగ్గర ఫోన్ దొరికినప్పుడే స్విచ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా నేను సో ఇప్పుడు టైం అయితే 11 అవుతుంది. ఇప్పుడు మా పక్కింటి దీదీ ఫోన్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇదిగోండి, ఇంకా దీదీ ఫోన్లో నుంచి అయితే ఫోన్ చేసి ఇలా ఫోన్ పోయింది ఇలా అని చెప్పి అయితే చెప్తాను. తను ఎలా రియాక్ట్ అవుతారో నాకైతే తెలియదు ఫ్రెండ్స్, భయం కూడా వేస్తుంది, ఎందుకంటే ఎప్పుడూ చేయలేదు కదా, ఇదే first time. So తను ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాము, చూస్తూ ఉండండి.
लॉटरी जीतने, तत्काल लोन पाने, घर बैठे पैसे कमाने, जल्दी पैसे बढ़ाने जैसे लालच भरे अवसर जो सोशल मीडिया विज्ञापनों या फोन कॉल्स से प्राप्त होते हैं, वे साइबर अपराधियों की चाल हो सकते हैं। शिकार न बने। ऐसी कोई भी रिपोर्ट राष्ट्रीय साइबर हेल्पलाइन नंबर 1930 पर तुरंत करें। गृह मंत्रालय द्वारा जारी।
Hello
hello
hello,
చెప్పు.
ఎక్కడున్నావు?
చెప్పేటండి.
ఫోన్ పోయింది.
ఎలాగా?
చిన్న స్కూల్కి తెగపెట్టడానికి వెళ్ళాను, పాకెట్లోని పట్టుకుని వెళ్ళాను, ఎలా పడిపోయిందో తెలీదు.
ఆ, ఏ రూట్ వెళ్ళావు? ఆ రూట్ ఒకసారి వెళ్ళు.
మొత్తం అంతా ఈరోజు బేగా తెగబెట్టాను, ఎందుకంటే నిన్న స్కూల్లో బాబు కరిసాడు, హాస్పిటల్కి తీసుకెళ్ళాను.
ఆ,
అలాగే వెళ్ళి తెగబెట్టాను, ఎప్పుడు పడిపోయిందో తెలీదు. మొత్తం అంతా నెతుక్కొని నెతుక్కొని వచ్చాను ఇప్పుడు వరకును, ఎక్కడ దొరకలేదు. పక్కింటి దీది ఫోన్ తీసుకుని ఫోన్ చేశాను ఇప్పుడు నీకు.
శుభ.
సరేలే, ఒకసారి ఓపిక పెట్టి మామూలు ఒకసారి వెళ్ళి ఎవరైనా చూసినట్టు పక్కన షాపులు గట్టా నాలుగైదు షాపులు ఉంటాయి కదా.
మొత్తం చూశాను. 9:30కి దిగిపెట్టాను ఆడికి ఈరోజు బేగనా.
ఆ,
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫుల్ నెతుక్కొని నెతుక్కొని వచ్చాను, ఎక్కడా దొరకలేదు.
సరేలే.
ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేస్తావు? ఏం చేయడానికి ఎట్లేదు. ఏం చేస్తావు చెప్పు.
అసలు ఫోన్ పట్టుకెళ్ళట్లేదు కదా రోజు. నేను ఈరోజు కాయగూరలు లేవు కొనేసి వద్దాము కాంప్లెక్స్లో అని చెప్పేసి పట్టుకొని వెళ్ళాను, ఫోన్పే చెయ్యాలి కదా అని.
ఏం కాదు, జోబులు పెట్టడం ఏంటి?
ప్యాంట్ జోబీ ఉన్నది ట్రాక్కి, నైట్ డ్రెస్కి, అందులోనే పెట్టుకొని వెళ్ళాను.
ఆ, ఆ.
ఎప్పుడు పెట్టుకొని వెళ్ళినట్టుగా వెళ్ళాను.
గేట్ దగ్గర అడిగావా?
అడిగాను అక్కడ కూడా, ఇక్కడేం పర్లేదు మేడం అంటున్నారు.
ఆ. స్కూల్ దగ్గర
మొత్తం అంతా రోడ్డు మీద అలా నడుచుకొని బండి పెట్టి బండి నడుచుకొని వెళ్ళి అన్నీ చూసుకొని వచ్చాను.
ఫోన్ చేసావు నంబర్కి ఒకసారి?
స్విచ్ ఆఫ్ వస్తుంది.
తీసుకురావరా?
ఎన్నిసార్లు అందరు రోడ్డు మీద ఎంత అందరికి అడిగాను, ఒకసారి ఫోన్ ఇవ్వరా ఫోన్ ఇవ్వరా అని నలుగురు ఐదుగురికి ఫోన్ అడిగేసి మరి చేశాను. స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
సరేలే ఊరుకో. సరే సార్.
ఏంటి
ఏడకి ఊరుకో.
ఈ ఆడకిలా అంటున్నాం, మరి ఏం చేయాలి?
ఏం చేస్తారు చెప్పినారు ఇప్పుడు?
మరి ఇప్పుడు నీతో నేను ఇంట్లో వెళ్తున్నాను, ఎలా మాట్లాడాలి?
కీప్యాడ్ ఫోన్ ఉంది ఇంట్లోనే పనిచేసేది.
ఏటి లేదు, అంత నా బ్యాడ్ లక్. ఎప్పుడు ఎప్పుడు ఏటి అవ్వలేదు చూడు, ఇప్పుడు ఇలాగ అయ్యింది.
పక్కింటి అమ్మాయి దగ్గర ఎవరైనా కీప్యాడ్ ఫోన్ ఉంటుంది తీసుకో. అది తీసుకో, ఎమర్జెన్సీకి వచ్చే చూద్దాం.
నువ్వు ఎప్పుడు వస్తావు?
రేపు ఎక్కితే ఎల్లుండికి వస్తా. సరేనా? Keypad phone.
ఛీ, ఎంత ఈరోజు అంత బ్యాడ్ లక్కే. ఛీ,
సరే సరే.
ఏడక నన్ను తీసికి చెప్తున్నావు నువ్వు? మరి నువ్వు వచ్చేంత వరకైనా నీకు ఎలా కాంటాక్ట్ అవ్వాలి? మా అమ్మాయిలతో గట్ట ఎలా కాంటాక్ట్? ఇప్పుడు మా అమ్మాయిలకు కూడా ఎలా తెలుసు? ఫోన్ స్విచ్ ఆఫ్ తెలుసు కదా. మా డాడీ అంత టెన్షన్ అయిపోతారు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే.
అందుకే పక్కన ఆయన అమ్మాయి దగ్గర ఏదైనా కీప్యాడ్ ఫోన్ ఉంటే ఇంట్లో యూజ్ చేసుకో.
తీసుకుని ఏం చెయ్యాలి సిమ్ములు లేకుండానా?
ఇప్పుడు సిమ్తో ఉన్నది తీసుకో, 2 రోజులకి 3 రోజులకి చేస్తాను అనుకో.
ఇప్పుడు నా సిమ్ములు ఎలాగొస్తాయి నాకు మళ్ళీని? నువ్వు ఒకసారి మా అమ్మకు ఫోన్, మా డాడీకి కానీ ఫోన్ చేసి ఇలా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఫోన్ పోయింది.
సరే సరే సరే, రెస్ట్ తీసుకో. ఏం చేస్తా
ఏంటి ఫోన్ పోయినందుకు రెస్ట్ తీసుకోవాలా?
మరి? ఏం చేస్తా? ఇది బాగా కూర్చుంటే వస్తాయి.
ఏటబ్బా ఇలా పోయింది?
ఫోన్ చేయిస్తుండు కంటిన్యూగా, ఫోన్ చేస్తూ ఉండు కంటిన్యూగా.
చేశాను ఇంతసేపు. ఇప్పుడు వచ్చాక కూడా దీది ఫోన్లో నుంచి కూడా 6-7 టైమ్స్ చేశాను. ఒకసారి నువ్వు చెయ్యి మళ్ళీని,
సరే
చేసి మళ్ళీ నాకు చెయ్యు.
సరే
ఈ నెంబర్కి చెయ్యి ఒక 5 మినిట్స్. దీదికి చెప్పాను ఒక 5 మినిట్స్ అని చెప్పి నేను.
సరే.
చేసి మళ్ళీ నాకు చెయ్యు. మా husband నమ్మేశారు ఫ్రెండ్స్. యాక్చువల్గా నిజంగానే ఫోన్ అయితే అలా పడింది కానీ నేను బండి ఆపిన తర్వాత పడ్డది. సో కాబట్టి నా ఫోన్ ఏం పోలేదు, లేదంటే నిజంగానే పోయేది. యాక్చువల్గా నిన్న స్కూల్లో బాబుకి ఇక్కడ కరిచేశారనమాట. సో దానికోసం అని చెప్పి ఈరోజు ఎర్లీగా స్టార్ట్ అయ్యి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి వాడికి చూపించి, అంటే వాచిపోయింది అనమాట వాడికి చెయ్యి, నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది అని ఏడ్చాడు అని చెప్పేసి ఎర్లీగా తీసుకెళ్ళి హాస్పిటల్ చెక్ చేయించి అప్పుడు దిగబెట్టాను అనమాట. సో అందుకనే చెప్పేసి అలా అయింది. మా husband అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా అసలు ఏమీ అనలేదు నన్ను. నిజంగా నేను చాలా టెన్షన్ పడ్డాను, తిడతారేమో ఎలా రియాక్ట్ అవుతారో అని చెప్పి. నిజంగా ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే ఇంక 1 year కూడా అవ్వలేదు ఫ్రెండ్స్ ఫోన్ కొని, ఇంక EMI కూడా అవుతుంది ఇదండి. కానీ ఇలా పోయినా సరే ఏమీ అనలేదు నిజంగానే చూడండి. సో మళ్ళీ మా husband ఫోన్ చేసినప్పుడు వీడియో అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తా, అంతవరకు చూస్తూ ఉండండి. husband call చేస్తున్నారు. హలో హలో,
చెప్పు.
రింగ్ అవుతుంది ఏంటి?
స్విచ్ ఆఫ్ రెండు నంబర్లు.
పక్కనే వెళ్ళిన రోడ్ లో షాపులు గట్టా అడిగితే మేబీ ఒక ఐడియా ఉంటుంది, చూసుంటదేమో.
ఇటు వెళ్ళిన రూట్ నుంచి అంతా చూశాను, ఎక్కడ లేదు. నడుచుకుని వెళ్ళాను, బండి పైన కాదు.
ఆహా, నడుచుకుని ఎలా జారిపోయిందే?
ఆ?
నడుచుకుని వెళ్తే ఎలా జారిపోద్ది ఫోను?
వెళ్ళినప్పుడు బండి మీద ఇచ్చాను. ఇక్కడ మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ నేను కాంప్లెక్స్లో బండి పెట్టాను,
ఆ,
కొనడానికి వెళ్దామని, సబ్జీ కొనడానికి వెళ్దామని. అప్పుడు ఇలా చూసుకున్నప్పుడు ఫోన్ లేదు, ఇదే ఫోన్ లేదని చెప్పి బండి అక్కడే పెట్టి ఇంక మళ్ళీ సెకండ్ టైం అంతా నడుచుకొని వెళ్ళి చూసుకొని వచ్చాను, అందరికి అడిగేసి.
ఆ,
ఏం చేస్తాం ఛీ. హలో.
ఆ. సరేలే, ఏదో చేద్దాం.
ఏ ఫోన్ కొట్టావు?
ప్రస్తుతానికి కీప్యాడ్ వాడు కొన్నాళ్ళు.
అవునా? నమ్మేసావమ్మా?
వేస్తాలైతే.
ప్రాంక్.
వేస్తాలా?
ఏమనిపించింది చెప్పు?
ఏమనిపించింది? నిజంగా పోయిందని అనిపించింది.
యాక్చువల్గా ఏంటంటే నిజంగానే స్కూల్ దగ్గర బండి ఆపిన తర్వాత ఫోన్ పడ్డది. అంటే చిన్నగాడు ఇటు ఇటు ఊగిపోతాడు కదా దిగినప్పుడు, అలా ఊగినప్పుడు కింద పడ్డది బండి ఆపిన తర్వాతే.
ఆ,
ఇలా పడ్డది కదా ఆయన దింపేసి రివర్స్ వస్తున్నటప్పుడు నాకు అనిపించింది, ఇలా ఫోన్ పడ్డది కదా, నిజంగా వెళ్ళిన దారిలో పడి ఉంటే ఫోన్ పోతుంది కదా. సరే దీన్నే ఇలాగా నిజంగా నిన్న prank చేద్దాం, నువ్వు ఎలా రియాక్ట్ అవుతావా అని అనిపించింది. అందుకే ఇంకా అక్కడ అనిపించిన వెంటనే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టాను. ఇప్పుడు వరకు ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి వీడియో చేస్తున్నాను.
నిజంగా మొన్న అప్పుడు విజయవాడలో పోయేది దొరికింది.
అందరికీ హాయ్ చెప్పు.
ఏ రాయి.
ఫీజులు ఎగిరిపోయా ఒక్కసారి.
సరే.
సరే అయితే okay, bye bye. Hello, bye bye.
ఆ, సరే సరే, బాయ్.
అది ఫ్రెండ్స్ మా husband రియాక్షన్ అలా ఉంది నిజంగా. ఎందుకంటే ఇంకా ఫోన్ ఈఎంఐ కూడా తీరలేదు కదా, అందుకనే చెప్పేసి అలా అన్నారు. చూడండి ఫ్రెండ్స్, నన్ను కీప్యాడ్ ఫోన్ వాడమంటున్నారు 2-3 మంత్స్ అట. చూసారు కదా ఫ్రెండ్స్ మా husband రియాక్షను. ఎందుకంటే బేగా చెప్పేశాను, తను డ్యూటీలో ఉన్నారు, ఎక్కువసేపు అయితే మాట్లాడడానికి అవ్వదు డ్యూటీ అవర్స్లో. సో మధ్యలో సడన్గా కాల్ పెట్టేశారు అనుకోండి, మళ్ళీ వ్లాగ్ అలా మధ్యలో ఆగిపోతుంది కదా, అందుకనే చెప్పేసాను. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే కొంచెం భయం వేసింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పుడూ చేయలేదు, first time కదా, తను ఎలా రియాక్ట్ అవుతారో అని చెప్పి కొంచెం భయం వేసింది. కానీ ఏమీ అనలేదు, చూసారు కదా. సో వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే మాత్రం కొట్టండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe to ANUSHA MANI official. Bye bye.